పోస్ట్ కాకతీయాస్ చూడాలి. సో ఇప్పుడు ఏమైంది అంటే వరంగల్లో కొంచెం జాగ్రత్త చూడండి. వరంగల్లో ఇప్పుడు ఈ ఏరియాలో ఎవరు వస్తున్నారు అడ్మినిస్ట్రేటర్గా? అంతే కదా, తుగ్లక్స్కి సంబంధించిన ఆర్మీ ఎవడున్నాడు, గవర్నర్ ఎవడు? మాలిక్ మక్బూల్ ఉన్నాడండి. సో ఈ మాలిక్ గాడు ఇక్కడ రూల్ చేస్తాడు ఇదే పీరియడ్లో. మాలిక్ మక్బూల్ వరంగల్ని రూల్ చేస్తున్నప్పుడు కాకతీయాస్ పీరియడ్లో ఉన్న నాయంకరాస్ ఉన్నారు కదా. సో నాయంకరాస్ 77 మెంబర్స్ ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎంతమంది? 77 ఇండిపెండెన్స్ డిక్లేర్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ 77 కింగ్స్ను కూడా ఒక కింగ్ అట్రాక్ట్ చేస్తాడు, వాడే ముసునూరి నాయకాస్. సో ఈ 77 కింగ్స్లో రెడ్డి నాయకాస్ అండ్ పద్మనాయకాస్ వదిలిపెడితే రిమైనింగ్ కింగ్స్ అందరు ఎవరి లీడర్షిప్ కిందకు వస్తారు? ముసునూరి నాయకరాస్. ఓకే, ఈయన ఆంధ్ర విమోచన మూవ్మెంట్ ని రన్ చేస్తున్నాడు. ఏ మూవ్మెంట్ రన్ చేస్తాడు? ఆంధ్ర విమోచన మూవ్మెంట్ అంటే ఆంధ్ర నుంచి ముస్లిమ్స్ ఎల్లగొడతాని ఈయన టార్గెట్ చేసి వస్తూ ఉంటాడు. సో ఈ పీరియడ్లో ఏమైందంటే 77 నాయంకరాస్ 77 కింగ్డమ్స్ మనం డిస్కస్ చేయట్లే. సో ఈ పీరియడ్లో ఏమవుతుంది అంటే కాకతీయాస్ రీజియన్ ఏదైతే ఉందో అక్కడ 3 కింగ్డమ్స్ ఫామ్ అవుతాయి. దీన్ని ఏమన్నాం? పోస్ట్ కాకతీయాస్. అంటే ఇక్కడ వరంగల్లో మాలిక్ మక్బుల్ని పెట్టినాం. మక్బుల్ని పెట్టినప్పుడు భద్రాచలం రీజియన్లో ముసునూరి నాయకాస్ ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసుకుంటానండి. ఏ నాయకాస్? ముసునూరి నాయకాస్ భద్రాచలం ఇండిపెండెంట్. తర్వాత కోస్టల్ ఆంధ్ర రీజియన్లో ఇక్కడ రెడ్డి డైనాసిటీ స్టార్ట్ అవుతుందండి. ఏ డైనాసిటీ స్టార్ట్ అవుతుంది? రెడ్డి. మనం తెలంగాణ నుంచి కాబట్టి ఇది చదవం. ఆ ఏపీ వాళ్ళు ఎవరు ఉంటే మీరు అక్కడ రెడ్డి డైనాసిటీ సపరేట్ చూడాలి. సో నెక్స్ట్ ఇటువైపు వస్తే అంటే వరంగల్ని కొంచెం పక్కకు పెడితే ఈ రిమైనింగ్ తెలంగాణ ఈ రీజియన్లో ఎవరు వస్తున్నారంటే పద్మనాయకాస్ వస్తున్నారు. ఎవరు వస్తున్నారు? పద్మనాయకాస్. అంటే మనం పోస్ట్ కాకతీయ పీరియడ్లో ఎవరెవరిని చదవాలి మనం? Number 1 Musunuri Nayakas, number 2 Padmanayakas, number 3 Reddy dynasty. So కాబట్టి మనం రెడ్డి డైనాసిటీ చదవం కాబట్టి పోస్ట్ పీరియడ్లో ముసునూరి నాయకాస్ డిస్కస్ చేసినాం, పద్మనాయకాస్ డిస్కస్ చేస్తాం. మనకి ఇక్కడ ముసునూరి నాయకాస్ సంబంధించిన విలాస కాపర్ ఇన్స్క్రిప్షన్ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మనకి? ప్రతాపరుద్ర 2 సూసైడ్ చేసుకున్నట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో రెడ్డి క్వీన్ ఒక ఆమె అనితల్లి కలవచేరు ఇన్స్క్రిప్షన్ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది? 8 టైమ్స్ అటాక్ చేశారు ముస్లిమ్స్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు ఇంపార్టెంట్. సో వీళ్ళ పంచాయతీ వీళ్ళు పడతా ఉన్నారు. మొత్తం మీద అయితే ఎన్ని కింగ్డమ్స్ వచ్చినాయి ఇక్కడ? నెంబర్ 1 ముసునూరి నాయకాస్ వచ్చింది, number 2 Reddy kingdom and so ఇట్లా వస్తున్నప్పుడు ఢిల్లీలో ఒక చిన్న చేంజ్ వస్తుంది.
ఏదైనా కలర్ వాడుకుందాం. ఢిల్లీలో ఇక్కడ ఆల్రెడీ ఎవరు వచ్చిండ్రు ఇప్పటిదాకా? సో స్లేవ్స్కి మనకి సంబంధం లేదు, రైట్? నెక్స్ట్ ఎవరు వస్తున్నారు? ఖిల్జీస్ వస్తున్నారు, మన మీద అటాక్ చేస్తున్నారు, కొంత గెలిచారు. ఖిల్జీస్ తర్వాత ఎవరు వస్తున్నారు? తుగ్లక్స్ వస్తారు. సో ఈ తుగ్లక్స్ వచ్చిన తర్వాత, తుగ్లక్స్ తర్వాత సయ్యద్ అండ్ సయ్యద్ తర్వాత లోడిస్. ఇది ఢిల్లీ ఆర్డర్. అక్కడ వాళ్ళు ఢిల్లీని రూల్ చేసిన వాళ్ళు ఎవరైతే డైనాసిటీ ఆర్డర్లు. సో ఈ పీరియడ్లో ఏమైందంటే ఢిల్లీలో తుగ్లక్స్ రూల్ చేస్తున్నప్పుడు, ఓకేనా? సో అనేగొంది అని ఒక చిన్న కింగ్డమ్ ఉంటుందండి. ఏ కింగ్డమ్ ఉంది? అనేగొంది అని చెప్పిన దీని గురించి ఇందాకే చెప్పిన కదా, అనేగొంది. సో అనేగొంది అనేది కాకతీయాస్కి ఫిడేటరీ. అనేగొంది అనేది ఎవరికి ఫిడేటరీ? కాకతీయాస్కి ఫిడేటరీ. ఈ లింక్ చాలా ఇంపార్టెంట్. హిస్టరీ చదివేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా, దీని మీద ఏం క్వశ్చన్స్ రావు, కానీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు అంటే ఇది తెలియాలి అంతే. సో ఇప్పుడు అనేగొంది అనేది ఒక కింగ్డమ్ ఉంది. సో ఇక్కడ కాకతీయాస్ మీద ఢిల్లీ సుల్తాన్స్ అటాక్ చేసినప్పుడు హరిహర అండ్ బుక్క, ఎవరెవరు? హరిహర అండ్ బుక్క అని ఇద్దరు బ్రదర్స్ ఉంటారండి. సో ఈ ఇద్దరు బ్రదర్స్ కలిసి ఏం చేస్తారు అంటే ఇక్కడ నుంచి పారిపోయి అనేగొంది వచ్చి ఉంటారు. సో ఇప్పుడు అనేగొంది మీద ఢిల్లీ సుల్తాన్ తుగ్లక్ అటాక్ చేస్తాడు. ఎవరు అటాక్ చేస్తారు? అనేగొంది మీద తుగ్లక్ అటాక్ చేస్తున్నాడు. ఈ తుగ్లక్ అటాక్ చేసి ఏం చేస్తున్నాడు? హరిహర బుక్కర్ ఆయన అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకుపోతాడు. ఏమైంది ఇప్పుడు? తుగ్లక్ ఏం చేస్తాడు? హరిహర బుక్కరా ఆయన అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకుపోయి ఇస్లాంలోకి కన్వర్ట్ చేస్తారు. ఇప్పుడు హరిహర బుక్కరా ముస్లిమ్స్ అయిపోయినారు. ముస్లిమ్స్ అయిపోయిన తర్వాత ఏమైంది అంటే అక్కడ ఉంటారు వాళ్ళు. సో ఇక్కడ అనేగొంది మీద పక్కనున్న సోమదేవ సూర్య అనేవాడు అటాక్ చేస్తాడు. ఇప్పుడు తుగ్లక్కి అర్జెంటుగా అనేగొంది కావాలి ప్రెస్టేజ్. అందుకనే మన హరిహర బుక్కని ఇద్దరిని ఏం చేస్తానండి, జైలు నుంచి రిలీజ్ చేసి కొంత ఆర్మీని ఇచ్చి పంపిస్తానండి. ఈ ఆర్మీని ఇచ్చి పంపిస్తే వీళ్ళు ఢిల్లీ నుంచి చాలా కూల్గా వచ్చి అనేగొంది ఆక్యుపై చేసి ఏం చేస్తానంటే 1336లో, ఎప్పుడు 1336లో విజయనగర డైనాసిటీ స్టార్ట్ చేస్తానండి. ఏ నగరం? విజయనగర డైనాసిటీ. సో విద్యారణ్య స్వామి అని వీళ్ళకు గురువు ఉంటాడు. విద్యారణ్య స్వామి వీళ్ళని హిందూస్లోకి కన్వర్ట్ చేస్తున్నాడు. ఓకేనా? సో ఇప్పుడు 1336లో ఏ కింగ్డమ్ వచ్చింది? విజయనగరం. సో ఇక్కడ ఎవరున్నారు? ముసునూరి నాయక, పద్మనాయక అండ్ రెడ్డి డైనాసిటీ. ఓపిక ఉంది కదా, రైట్. మీకు ఎంత ఓపిక ఉంటే అంత మంచిది ఆరోగ్యానికి. ఇంకోటి అప్పుడే అయిపోయింది. సో ఢిల్లీ సుల్తాన్ తుగ్లక్ ఏం చేస్తాడంటే సౌత్ ఇండియాని మొత్తం ఆక్యుపై చేసిండు. కాకతీయ కింగ్డమ్ ఆక్యుపై చేసిండు, దేవగిరి ఆక్యుపై అయింది, హోయసాల అంటే సౌత్ ఇండియా మొత్తం ఎవరి చేతికి పోయింది ఇప్పుడు? కాబట్టి వీడేం చేస్తానంటే ఇదంతా బాగాలేదు, క్యాపిటల్ ఎక్కడన్నా దూరంగా ఉంటే బాగోదని క్యాపిటల్ని ఏం చేస్తాడు, దేవగిరికి షిఫ్ట్ చేస్తున్నాడు.
ఎవరు షిఫ్ట్ చేస్తారు? దేవగిరికి షిఫ్ట్ చేస్తాను. ఎవరైనా? మహమ్మద్ బిన్ తుగ్లక్. దేవగిరికి ఎప్పుడైతే షిఫ్ట్ చేస్తాడో ఇది ఫెయిల్ అవుతుంది. ఢిల్లీ మీద వేరే వాళ్ళు అటాక్ చేస్తారు. ఈ కండిషన్లో వీడేం చేస్తాడు? దేవగిరి నుంచి బ్యాక్ టు పెవిలియన్ ఇంటికి పోతాడు ఢిల్లీకి. ఢిల్లీకి పోయినప్పుడు ఈ దేవగిరిలో అసన్ గంగు బహమని అనేవాడిని గవర్నర్ అని చేస్తున్నాడు. ఎవడాడు? హసన్ గంగు బహమని. వీడు తుగ్లక్ పోగానే వీడేం చేస్తాడంటే 1347లో బహమనీ డైనాసిటీగా ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసుకుంటాడు. పిచ్చెక్కుతుందా? సో ఇప్పుడు ఎవరు వచ్చిండ్రండి? బహమనీస్ వచ్చిండ్రు. ఎక్కడ వచ్చారు? డెక్కన్లో. క్లియర్? సో ఇప్పుడు డెక్కన్లో బహమనీస్ వచ్చున్నారు. తెలంగాణ రీజియన్లో ముసునూరి నాయక అండ్ పద్మనాయక ఉన్నారు. కింద ఆంధ్రాలో రెడ్డి రాజులు ఉన్నారు. సౌత్ ఇండియాలో విజయనగర డైనాసిటీ ఉంది. కాంటెంపరీస్ ఐడియా కోసం చెప్తున్నాను. సో ఇక్కడ 1347లో బహమనీస్ వస్తారు. 1336లో విజయనగర కింగ్డమ్ స్టార్ట్ అయిందండి. చాలా జాగ్రత్తగా పోస్ట్ కాకతీయ పీరియడ్ ఇదంతా. సో ఇక్కడ స్టార్ట్ అయినప్పుడు ఏమైందంటే తుగ్లక్స్ బాగా వీక్ అవుతారు ఈ ఏరియాలో. ఇక తర్వాత వచ్చిన సయ్యద్కి లోడీస్కి దక్కన్ అండ్ సౌత్ తోటి ఎట్లాంటి సంబంధం లేదు. వాళ్ళ పంచాయతీ వాళ్ళది, మన పంచాయతీ మనది. ఇట్లాంటి పీరియడ్లో ఏమైందంటే ఈ బహమనీస్ ఉన్నప్పుడు జాగ్రత్త చూడండి, మన దగ్గర ఏమైనా ఉన్నారు? ముసునూరి నాయకాస్. ఓకే, నెక్స్ట్ ఎవరున్నారు? పద్మనాయకాస్. ఈ ముసునూరి నాయకాస్ ఏం చేస్తున్నారంటే వరంగల్ని ఆక్యుపై చేస్తున్నారండి. మాలిక్ మక్బుల్ని ఎల్లగొట్టి ఇప్పుడు వరంగల్ ఎవరి చేతికి వచ్చింది? ముసునూరి. ఈ ముసునూరి నాయకాన్ని పద్మనాయకాస్ డిఫీట్ చేసి వరంగల్ ఎవరి చేతికి పోద్ది? పద్మనాయకాస్ పోద్ది. జాగ్రత్త ఏంటనరా. ఇప్పుడు ఎవరు వచ్చినారు వరంగల్లో? పద్మనాయకాస్. ఈ పద్మనాయకాస్ ఇట్లా రాగానే కొన్ని రోజులకి బహమనీస్ వరంగల్ మీద అటాక్ చేస్తున్నారు. సో ఇప్పుడు వరంగల్ ఎవరి చేతికి పోయింది? బహమనీ చేతికి పోయింది. వరంగల్ ఎవరి చేతికి పోయింది? బహమనీ. అంటే కంప్లీట్ తెలంగాణని ఎవరు ఆక్యుపై చేస్తారు? బహమనీస్ ఆక్యుపై చేస్తారు. సో ఇక్కడ నుంచి ఈ ఏరియా అంతా బహమనీస్ దగ్గరికి పోతుంది. ఈ బహమనీస్ ఏం చేస్తారంటే వరంగల్ని ఆక్యుపై చేసి గోల్కొండ క్యాపిటల్ గా ఒక తరఫ్దార్ని పెడతారండి. తరఫ్దార్ అంటే గవర్నర్ అనుకోండి. సో వీళ్ళకి సంబంధించిన ఇప్పుడు స్టేట్ ఏంటి? గోల్కొండ. ఇప్పుడు అంటే వరంగల్కి ఇంపార్టెన్స్ పోయింది. వరంగల్ తెలంగాణ అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఎక్కడి నుంచి రన్ అవుతుంది? ఇక గోల్కొండ. సో గోల్కొండ నుంచి బహమనీసు వీళ్ళ దగ్గర ఒక ఫ్యూడేటరీని పెట్టుకుని ఆ గవర్నర్ ఆర్మీ చీఫ్ని పెట్టి రన్ చేస్తారు. ఎవరు రన్ చేస్తారు ఇక్కడ? బహమనీస్ రన్ చేస్తారు. 1500 పీరియడ్ వచ్చేటప్పటికి ఏమైందంటే ఈ 1500 పీరియడ్లో ఈ బహమనీ 5 కింగ్డమ్స్గా డివైడ్ అయిపోతుంది.
ఎన్ని కింగ్డమ్స్ అవుతుంది? 5. ఈ 5 కింగ్డమ్స్ లో తెలంగాణ ఆంధ్ర రీజియన్ లో వచ్చే కింగ్డమే ఎవరైతారు? నెక్స్ట్ డైనాసిటీ ఎవరు? తెలంగాణ రీజియన్ లో ఎవరు వస్తారు? కుతుబ్ షాహీస్ వస్తానండి. ఎవరు వస్తారు? కుతుబ్ షాహీస్ వస్తారు. సో నెక్స్ట్ మనం పోస్ట్ కాకతీయ పీరియడ్ తర్వాత ఎవరిని చూడాలా? కుతుబ్ షాహీని చూడాలి. మీరు కుతుబ్ షాహీని చూడాలంటే కొంత బహమనీస్ తెలియాలి. పరిచయం చేస్తాను అందరిని అంతే. బహమనీస్ ఎక్కడి నుంచి వస్తారు? తుగ్లక్స్ నుంచి వస్తారు. మీకు ఆల్రెడీ తుగ్లక్స్ బాగా క్లోజ్. తుగ్లక్స్ నుంచి అంటే తుగ్లక్ నుంచి బహమనీ డైనాసిటీ వస్తుంది. తుగ్లక్స్ మన మీద అటాక్ చేసి వరంగల్ని సుల్తానాపూర్ చేసి మాలిక్ మక్బుల్ని పెట్టారు. సో మాలిక్ మక్బుల్ పీరియడ్ లో తెలంగాణ రీజియన్ లో ముసునూరి నాయకాస్ అండ్ పద్మనాయకాస్. ముసునూరి నాయకాస్ వరంగల్ని అటాక్ చేస్తున్నారు. నెక్స్ట్ ఎవరు వస్తారు? పద్మనాయక. ఈ పద్మనాయకాస్ నుంచి వరంగల్ ఎవరు తీసుకుంటున్నారు? బహమనీస్. బహమనీస్ తీసుకొని గోల్కొండ క్యాపిటల్ గా వాళ్ళు ఏం చేస్తారు? దీని ఒక స్టేట్ గా ఫామ్ చేస్తారు. ఈ గోల్కొండ నుంచి ఎవరైతే తరఫుదారుగా ఉండో వాడే తర్వాత పీరియడ్ ఏం చేస్తాడు? ఇండిపెండెంట్ డిక్లేర్ చేసుకొని కుతుబ్ షాహీస్ గా రన్ చేయబోతున్నాం మనం. ఓకేనా? కొంచెం గుర్తుపెట్టుకోవాలంటే ట్రై చేయండి. మళ్ళీ ఇంకో 2-3 టైమ్స్ చెప్తాను నేను ఇదంతా. మిమ్మల్ని అందరినీ పరిచయం చేసిన ఇప్పుడు అంతే. భయపడ్డారు ఏమన్నా? ఏం కాదు, ఇంత ఆఫ్టర్ హిస్టరీ ఎంత మనకు లెక్క, రైట్? సో కొంచెం ఈ స్ట్రక్చర్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తే మంచిది ఆరోగ్యానికి. ఓకేనా? పిచ్చెక్కుతుంది మామూలుగా, ఇప్పుడు చూస్తే బొమ్మ చూస్తే పిచ్చెక్కుతుంది, కానీ ఆర్డర్ వస్తే చాలా ఈజీగా ఉంటుందండి. హిస్టరీలో మెయిన్ థింగ్ ప్రాబ్లం ఏంటంటే ఆ బ్యాటిల్స్, ఆ టైటిల్స్ ఏ పుస్తకంలో చదువుకున్నా దొరుకుతుంది, కానీ లింకు స్టోరీ మీరు ఎక్కడ చదవండి దొరకదు. అసలు లింక్ ఎవరు ఇయ్యరు. ఎందుకు ఇయ్యరంటే అది రాయడం కష్టం. బుక్ ఫామ్లో రాయడం అనేది అంత ఈజీ కాదు. ఇంత లింక్ ఎట్లా రాస్తాం? ఈ మ్యాప్ వేసి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. కానీ ఇది మాత్రం మీరు మైండ్లో ఉండాల్సింది ఎప్పటికీ. సో ఎప్పుడైనా మనం ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే హిస్టరీలో పోస్ట్ పీరియడ్స్ అన్ని ఇష్యూసే. శాతవాహనాస్ తర్వాత డిస్టర్బ్ అయినాం బాగా. ఇప్పుడు ఎవరి తర్వాత డిస్టర్బ్ అవుతున్నాం? కాకతీయాస్ తర్వాత. ఎన్ని పీరియడ్ కాకతీయాస్ తర్వాత చాలా సింపుల్గా డిస్కస్ చేస్తాం, ముసునూరి నాయక, పద్మనాయక. కానీ కాంటెంపరీస్ వచ్చినప్పుడు బహమనీస్ ఉన్నారు, విజయనగర డైనాసిటీ ఉంది, ఢిల్లీ సుల్తాన్స్ వచ్చేప్పుడు సయ్యద్ అండ్ లోడీస్ కనిపిస్తాను. సో మళ్ళీ ఇంటర్నల్ డిస్ప్యూట్స్. ఇంటర్నల్ డిస్ప్యూట్స్ ఏంది? ముసునూరి నాయకాస్ వరంగల్ ఆక్యుపై చేస్తే ముసునూరి నాయకాస్ నుంచి ఎవరు వస్తారు? పద్మనాయకాస్. ఈ పద్మనాయకాస్ని ఎవడేసేస్తాడు? బహమనీ వేసేస్తాడు. ఈ బహమనీ డైనాసిటీ 1500 పీరియడ్ వచ్చేసరికి ఎన్ని కింగ్డమ్స్ అవుతుంది? 5. 5 కింగ్డమ్స్ లో తెలంగాణ రీజన్ లో ఆంధ్రాలో ఉన్న కింగ్డమే కుతుబ్ షాహీస్. అంటే మీరు కుతుబ్ షాహీస్ ఇంట్రడక్షన్ కూడా ఇక్కడ మొదలు పెడతాను, ఓకేనా? సో ఈ బ్యాక్గ్రౌండ్ తోటి మనం పొలిటికల్ హిస్టరీ నెక్స్ట్ ఏరియా చూడాలి. కానీ ఇప్పుడే ముసునూరి నాయక చెప్పట్లే నేను. ఎక్కడ ఆపిన నేను మిమ్మల్ని? 1323లో ఉల్గు ఖాన్ గాడు వచ్చి అటాక్ చేసి వరంగల్ని సుల్తానాపూర్ అని చేసి వెళ్ళిపోతే కాకతీయ కింగ్డమ్ ఏమైంది ఇక్కడ? డెస్ట్రాయిడ్, కంప్లీట్ గా నాశనం అయ్యి సుల్తానాపూర్ వచ్చింది. ఇక్కడ సుల్తానాపూర్ వచ్చి వాడు రూల్ చేసిండు. సో మనం ఇప్పుడు ఏం చేయాలి? Political history next Musunuri Nayaka start చేస్తాం. కానీ అంతకుముందు Kakatiyas administration, Kakatiyas social condition, economic condition, art and architecture and literature and religion, ఈ 6 ఏరియాస్ డిస్కస్ చేయాలి.